బాగుండదులే, అడగండి.
అదే
మనిషి మైకులో చెప్పకూడదు. ఇప్పుడు ఇచ్చారు ఎవరు ఆ ఇవ్వకపోతే ఏం లేదు. ఆ ఎద్దులు ఆయన కాడికి పోయి అడుగు. ఇదిగో ఇటు ఈ తలగొడ్డ ఆయన, అది తలగొడ్డ చూపి అడుగో, తప్పే ఉంది.
ఎవరు లేదో నేను చెప్తా. బాబాయ్ డిపాజిట్ లేదు బాబాయ్ నువ్వు.
గుద్దుకొని వెళ్ళిపోయింది ఒక్కసారి ఒక్కసారే.
పైకి ఎక్కి మామూలు ఎక్కిలేదు.
మళ్ళీ రేపు ఆ రోజు తమిళనాడు వెళ్ళిపోయాం. అయితే మేము అటు పక్క ఉన్నాం, ఇటు పక్క
1000 రూపాయలు
ఎవరు
10 రూపాయలు.
ఏంది అది పక్కదాన్ని నాకు కలేజీ ఉంటే కట్టే రాదు. దాన్ని నమ్మకూడదు. పెద్ద పాము మీద చిన్న పాము వచ్చింది.
ఈయన ఏట వచ్చాడు? ఈయన పెదపూడి కుమారు.
అంతే.
ఎవరు ఎద్దులు ఎత్తుకొని వచ్చాడు?
వచ్చిందా?
అడుగో పెదపూడి కుమారు. ఇదిగో ఈ ముందు
అదే ఎవరు ఎత్తుకుని వచ్చిండో? 12
ఎవరు ఎప్పుడు?
12 మే 14
మే 14.
మే 21, 22 కూడా పుచ్చకాయల సొసైటీ
పచ్చళ్ళు ఆగుతాయా చేసుకొచ్చి అయిపోయింది అయ్యా, అక్కడే టైం అయిపోయింది.
చేసుకొచ్చి ఆడే ఆడే
అద్దెల ముప్పాలు
ఆడేసాడు.
150 రూపాయలు తెచ్చుకొని పెట్టుకోవచ్చుగా.
యూనివర్సిటీ 14 15
ఏమో కోళ్ళు కావాలంట.
ఆమ్లెట్ ఇచ్చింది
ఎవరు ఎంత కాడి నుంచి పెట్టాడు?
బావా
40
ఎట్ల పందాలు కాడ
సీనియర్స్కి 40.
30
ఎట్ల పందాలు కాటరు
9 పెట్టాడు.
ఓయ్ ఉందా ఫోన్ చేసా కదా నేను
ఎవరు లేదు. ఆనకల్ మాకు ఒక్కళ్ళు దొరకరు మరి.
అది ఏంటంటే
అదే ఎటోళ్ళు అటు పోతనా ఉన్నారు ఎడ్లు ఎత్తుకొని.
ఇదిగో నేను చెప్పేది మొఖమాట అనా యాంకర్ కప్పు చెప్పండి, మొఖమాటమే లేదు.
పేర్లు రాసినప్పుడే అయిపోవాలి. అందుకని మరి.
లేకుండా చేంజ్ చేస్తారు.
మరి.
కొట్టాను అబద్ధం, డబ్బులు లేదురా. కొట్టే అన్న ఆ రోజు నువ్వు ఉన్నావుగా. లాస్ట్ 4,000 కొట్లా. పులిగాడు ఏం చేసిండు, వచ్చినీరా అన్నాడు గిడి కూడా. అందుకే 4,000 లెక్కేసి ఇచ్చింది నీ ముందే.
రాగు చూద్దాం, బ్యాగ్ చూసుకుందామా?
కొట్టలేదు అయ్యి ఆడొచ్చినాయి ఫెయిల్డ్ అని పడ్డది.
కానీ ఇదే వచ్చింది.
నేను అందుకే డబ్బులు ఇట్లా 6,000 కొట్టించుకుంటు మా అమ్మాయి కాడికి పోయి 6,000
మొదటి బహుమతి 50,116 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు క్రీస్తు నరాల అప్పిరెడ్డి గారి కుమారులు నరాల నాగిరెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి తమ్ముడు నరాల రఘోత్తమరెడ్డి గారు ఖమ్మంపాడు వారిని ఆహ్వానిస్తున్నాము. మొదటి బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని నరాల రఘోత్తమరెడ్డి గారు ఖమ్మంపాడు వారు బహుకరిస్తున్నారు.
మామ మనీ కొల చేస్తారు,
వారిని ఈ జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
మనం అయిపోతారా డబ్బులు,
ఫోటోగ్రాఫర్ రావాలండి.
మనం అయిపోతాం అంటున్నా.
నాకు వచ్చి కూర్చోవాలి
నేనైతే అబ్బాయి నా సోయింగ్ చూస్తే వెళ్తా, ఎందుకు మళ్ళీ తర్వాత మొహమాట లేనివాడు దెంగుతాడు.
పడుకున్నా
మనీ కొల చేస్తారు నేను పెద్ద
ఆడకాదు అటే తిరిగిరా తిరిగిపోతావా?
మనమే అయిపోయేదాన్ని, తెలియక నువ్వు నేను అయిపోయేది.
ఈ ఒక్కరా పోయిండు తిరిగిరా పోయి ఈ తాత కూలింగ్ మనుషులు ఆదేం తిరిగితే ఇటు పెట్టుకుంటే సగం సగం కూడా ఉండదా?
నేను సెకండ్ ఇయర్ ఉన్నా.
అదే చెప్పేది, అదే మనం వల్ల అయిపోతుంది పెద్ద ఆట అదేంటంటే అంతవరకు ఎందుకు లేని మనం కానీ సోయింగ్ ఉంటే బాగానే ఉంటుందిరా.
అదే చేయించాలి. టాసులు చెప్పాను, టాసులు చెప్పా, మ్యాచ్లు చెప్పాను, మ్యాచ్ నాకు రావు సార్.
5,000 ఉంటే మనిషికి నలుగురు ఆడుకున్నా 4 5 20,000 వచ్చినా వెళ్ళిపోయినా బాగా అనిపించింది.
టాసులు చెబితే టాసులు కొట్టుకోమని ప్రశాంతంగా. మ్యాచ్లు ఏమో నా మ్యాచ్ అనమాట. నాకు చెప్పవచ్చు, నాకు కేకేఆర్ అని
నేను అనేది అట్ట కాదురా, నలుగురు పాటలు 4 5 20,000, నీ ఒక 5,000 25,000.
ముంబై చెప్పా.
మాట పాట చదువుతున్న ఊరికి వచ్చినా 10,000 వస్తాయి.
టాస్ కేకేఆర్ చెప్పా, కేకేఆర్ కొట్టుకుని. లేకపోతే ముంబై చెప్పా, ముంబై కొట్టుకోండి.
సరే ఎవరికి వచ్చినా ఒకరికి వస్తాయి.
చూడటానికి.
వీళ్ళు 2,000 రూపాయలు తెచ్చి మనీ కూడా చేస్తారు.
మ్యాచ్ ఆర్సీబీ చెప్పింది
రైతు సోదరుల విజ్ఞప్తి, ఈ నెల
5,000 అయితే
మ్యాచ్ లక్నోలో
11వ తారీఖున
ఎవరైనా స్వయం చూసి
శ్రీ వెంకటేశ్వర స్వామి చెన్నకేశవ స్వామి వారి తిరునాళ్ల మహోత్సవ శుభ సందర్భంగా బాపట్ల జిల్లా
మాట చెప్పు, కనుక్కొని ఫోన్ చేయి. నాకు నెంబర్ కూడా లేవు.
పర్చూరు పక్కన ఉప్పుటూరు గ్రామంలో 11వ తారీఖున ఈ నెల 11వ తారీఖున సీనియర్స్ విభాగానికి
నేను చేస్తాను మాట చెప్పు.
నాగులు మంచినీళ్ళు తీసుకురాయా.
5,000 స్వయంగా అనుకుంటా మరి పాపం అనుకుంటా.
11వ తారీఖున సీనియర్స్ విభాగానికి, 12వ తారీఖున న్యూ జూనియర్స్ విభాగానికి ప్రదర్శన కార్యక్రమాలు. అదేవిధంగా నెమలి పక్కన గన్నవరం గ్రామంలో వేయించేస్తున్న శ్రీ దోలమ్మ తల్లి దోలయ్య స్వామి వారి కళ్యాణ మహోత్సవ శుభ సందర్భంగా ఈ నెల 13వ తారీఖున సీనియర్స్ విభాగానికి, 14వ తారీఖున
183 కొట్టారా? 183 కొట్టారా 17 ఓవర్లకి.
న్యూ జూనియర్స్ విభాగానికి 8, 9 బహుమతులతో ఎంతో బ్రహ్మాండంగా ఆ ప్రదర్శన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు.
ఎవరు చేసుకొచ్చి రైల్లో పెట్టారు
పాంప్లెట్ కూడా వచ్చిందని గ్రూపుల ద్వారా అందరికీ కూడా తెలియజేశాము. ఒంగోలు జాతి గ్రూప్ ద్వారా తెలియజేశాము. అదేవిధంగా ఈ నెల
నిన్ననే
24వ తారీఖున బాపట్ల జిల్లా చీరాల పక్కన కారంచేడు గ్రామంలో కారంచేడులో 24వ తారీఖున మైసూరు గిత్తలకు, 25వ తారీఖున న్యూ జూనియర్స్ విభాగానికి, 26వ తారీఖున సీనియర్స్ విభాగానికి కారంచేడులో
ఆర్డర్ తీసుకురా నాకు
ప్రదర్శన కార్యక్రమాలు పర్చూరు పక్కన.
నేను దాకా పోయా.
అదేవిధంగా మే 15వ తారీఖున శ్రీ శ్రీ
ఉంటాయి కదా బాపట్ల చీరాల
నీకెందుకు నెమలి పక్కన ఉంది కానీ పెద్దానికి
గోగర్భ రామానంద అవధూత స్వామి వారి అవధూత మహోత్సవ శుభ సందర్భంగా బాపట్ల జిల్లా ములకలూరు మండలం పెద్దపూడి గ్రామంలో మే 15వ తారీఖున న్యూ జూనియర్స్ విభాగానికి 30,000 రూపాయల నుంచి 8 బహుమతులు 6,000 రూపాయల వరకు.
అది అయిపోయింది.
అదేవిధంగా 16వ తారీఖున సీనియర్స్ విభాగానికి 40,000 రూపాయల నుంచి 8వ బహుమతి 7,000 రూపాయల వరకు బ్రహ్మాండమైన బహుమతులతో పెదపూడి గ్రామంలో 15వ తారీఖున 16వ తారీఖున ప్రదర్శన కార్యక్రమం నిర్వహిస్తున్నారు మే నెలలో.
మ్యాచ్
అదేవిధంగా మే నెలలో ఆంజనేయ స్వామి జయంతి సందర్భంగా 22, 23 తారీఖుల్లో మద్దిరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ఒంగోలు దగ్గర
కొట్టాను టాస్ అడిగింది 1 అయిపోయింది, టాస్ వచ్చింది.
ఆంజనేయ స్వామి వారి జయంతి శుభ సందర్భంగా 22,
కాసిందంట అయిపోయింది. రాత్రి టాస్ అడిగింది ముంబై వేసుకోవాలి మ్యాచ్ చేసేసి వేసానంట, ఆర్సీబీ వేసుకోరా
20, 21, 22 తేదీల్లో న్యూ జూనియర్స్ విభాగానికి, సీనియర్స్ విభాగానికి ప్రదర్శన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
మ్యాచ్ ముగింపు ఏంటంట ఆర్సీబీ అని. ఓకే అనేసేవారు మ్యాచ్ అని ముంబైకి వేసాను.
రైతు సోదరులందరూ కూడా అన్ని పోటీల్లో పాల్గొని కార్యక్రమాన్ని తిలకించి కార్యక్రమాల్లో రైతు సోదరులందరూ కూడా భాగస్వాములై పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
వాళ్ళకి తిరిగి పోయినాయి సరిపోయినాయి అంటాను. సర్లే గొడవ ఇంకా అడగల. టాస్ పెట్టింది లక్నో కదా అని చెప్పి లక్నో 300 250 కొడుతుంది.
193 కొట్టారు 17.
11వ తారీఖున ఉప్పుటూరులో సీనియర్స్ విభాగము, 12వ తారీఖున న్యూ జూనియర్స్ విభాగము, 13వ తారీఖున గన్నవరంలో సీనియర్స్ విభాగము, 14వ తారీఖున న్యూ జూనియర్స్ విభాగము.
నేను చెప్పా నాకేం పని. మొన్న దాకా ఒక 5 కావాలని తప్పు చెప్పా, కానీ లాగిద్ది అంటే ఆగట్లాడు.
తర్వాత ఒక 10 రోజులు గ్యాప్ ఉంటుంది. తర్వాత 23వ తారీఖున మైసూరు గిత్తలకు కారంచేడులో, 24వ తారీఖున న్యూ జూనియర్స్ విభాగానికి, 26వ తారీఖున సీనియర్స్ విభాగానికి ప్రదర్శన.
ఒక 5 తప్పు చెప్పా కావాలని చెప్పా. 5మ్యాచ్లు 5,000 పోతున్నాయి, 5,000 5,000తో గులానికి లాగుతుంది అనుకున్నా, ఆగట్లా. నీ ఇంటికాడ డబ్బులు అడుగుతున్నాడు.
ఎంతే పడుతుంది ఇప్పుడు కాలంలోనే కొంత
నీ గులాగుతుందని 5మ్యాచ్ మనం కవర్ చేద్దామని లాగకుండా చెప్పా.
కానీలండి కానీ
పడదగా
ఆడ 1000
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత 6వ జత. మొత్తం 24 జతలు.
మ్యాచ్ 5 సరిపోయింది.
గూడూరు రామకోటేశ్వరరావు గారి మెమోరియల్ గూడూరు ఉషా పూజిత చౌదరి గారు, గణపవరం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా జత ప్రదర్శనకు వచ్చి రెడీగా ఉన్నారు.
టాసులు కాదు మ్యాచ్లు చెప్పడం కాదు, అంతకుముందు టాసులు చెప్పాను. మ్యాచ్ చేసేవాడు 7 రూపాయలు వచ్చాయి, టాసు 5 రూపాయలు.
కట్టేసరికల్లా పోగంట.
కట్టే టైం కాదు, స్టార్టింగ్ టైం ఉంటుంది
10 నిమిషాలు.
కట్టడం అంటే అది లేట్ అవుతుంది కదా.
అన్నకి
హలో అదే.
నరాల రఘోత్తమరెడ్డి గారి చేతుల మీదుగా ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించి ఈ జతను ప్రారంభించవలసిందిగా నిర్వాహకులు కమిటీ వారి తరఫున ఆహ్వానిస్తున్నాము.
ఉన్నారు ఎక్కువ
కానీలండి, అలసైపోతుంది పూజా కార్యక్రమం.
చాలా టైం
పక్కెళ్ళే ఉండాలి.
రఘోత్తమరెడ్డి గారి చేతుల మీదుగా జతకు పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ లో అందరికీ తెలిసినటువంటి పెద్ద తిరునాళ్ల జాతర పెండ్యాల
డబ్బులు ఇయ్యాలా?
తర్లపాడు 23, 24 తేదీల్లో పెద్ద జాతర పెండ్యాల.
ఇప్పుడే తీశారు. ఇప్పుడు దాకా కళ్ళ కట్టుకునేసారు.
ఏది వేసిద్దా కానీ, ఏది వేసిద్దా కానీ గట్టిగా బండి లేగుతుంది రా, బండి లేకట్లా.
వెనక్కి వెనక్కి కొడుతుంది, వెనక్కి గుంజుతుంది, వెనక్కి గుంజుతుంది.
ఈ నెల 23, 24 తేదీల్లో పెండ్యాల తర్లపాడు జాతర. దూరంగా ఉండాలి, ఎంకరేజ్ చేసుకోవాలి.
పొద్దున పడ్డా టైర్ కడితే ఈ మోకాలు దెబ్బ తగిలింది.
చిన్నదే బాగాలేగుతుందారా?
అందుకని బయటికి రాసి
చిన్నదానికైతే చిన్నదానికే రెబులు పడాలా,
నాకు పెడతాను, వేరేది ఒకటి కమ్మది.
అదే పెద్దాని పని అయిపోయింది.
అటు చివరి దూరంగా ఉండాలండి.
అదే ముట్ట ఇది చిన్నదే బాగా లేగుతుంది.
మా ఊరు లైఫ్ కొట్టలేదు, ఇది లోడ్ వస్తుంది.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ వెనుకంజలో ఉన్నది. గూడూరు రామకోటేశ్వరరావు గారి మెమోరియల్, గూడూరు ఉషా పూజిత చౌదరి గారు, గణపవరం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బెనగిల్లపాడు శ్రీని గారు.
బుట్టలో వెనకమంటకూడదు, బుట్టదే వెనకాల
బసవా
నేను అనేది అదే, అది అగవైంది జగవైంది. గుట్ట మీద పోతారా?
ఎంకరేజ్ చప్పట్లతో ఏళ్ళతో. ఆహా, నుంచి గడవైన చప్పట్లు విజయంలో.
అదే మరి ఆడదట్టుకుంటే జత సరిపోని ఉంటేనే కుడి ఏడాలు పీక్కు దెంగుతాయి.
ఈ తిరగను కూడా తిరగట్లేదు కదా.
రెండు చుట్లు తిరిగింది అసలు ఆపకుండా ఆపకుండా గుంజితే.
అదే కొట్టుకు కూర్చోండి ఆడే.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 8 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
చూడు అటు పీకుతుంది, అదేం రావట్లా.
ఏమొచ్చిందిరా
తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఎక్కడ ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు, అదేవిధంగా పోటీలాగుడు బండి పందాలు ఎక్కడున్నా కూడా
దాని రొమ్ములు పట్టలా.
ఇది లోన పడుతుంది.
క్లుప్తంగా అందరు కూడా అర్థమయ్యే విధంగా ఆ డేట్లు, ఆ బహుమతులు అన్ని కూడా ఎంతో బ్రహ్మాండంగా గ్రూపుల ద్వారా రాసి అన్ని గ్రూపుల్లోనూ తెలియజేస్తున్నటువంటి గ్రూప్ అడ్మిన్ ఒంగోలు జాతి అభివృద్ధి కారకుడు పెండ్యాల గని గారికి ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
కాబట్టి కాబట్టి ఎరగేసారు దీన్ని మొత్తం దీని మీద
పెండ్యాల గని గారికి గ్రూప్ అడ్మిన్, ఒంగోలు జాతి గ్రూప్ అడ్మిన్ గనీ బాయికి ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. నిన్న కూడా మొన్నే మన ఈ కోర్టును ఒంగోలు జాతి గ్రూపుల్లో ఈ కోర్టు మొన్ననే ఫోటో పెట్టి బ్రహ్మాండంగా నిర్వహించిన కార్యక్రమాన్ని తెలియజేశారు. అందరూ కూడా మన పోటీల గురించి కూడా పెండ్యాల గనీ బాయ్ గారు వారికి అభినందనలు, ధన్యవాదాలు నిర్వాహకుల తరఫున.
కానీ మళ్ళీ అట్లా అయిద్ది అది. మీరు దీని మీద తిప్పుకోవచ్చు కదా మళ్ళీ అప్పుడు అది మళ్ళీ మళ్ళీ వెనకాడికి పోతుంది.
మళ్ళీ వెనక అసలు దీన్నే మలపాల్సింది, దాన్నే మలుపుతున్నారు.
నాకు తోసింది.
దీన్ని తిప్పుకోవాలి వాళ్ళు.
కాలు దీన్ని ఒక కాలు దాన్ని
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 38 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గూడూరు ఉషా పూజిత చౌదరి గారు, గణపవరం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరో జతగా పాలపర్తి మోగే గారు పందిళ్లపల్లి వారి జత రావాలి. ఉన్నారా? పాలపర్తి మోగే గారు పందిళ్లపల్లి రావాలి. ఆ తదుపరి వెంటనే వెంకట వివేక్ రెడ్డి గారు కడకుదురు, కొక్కు బ్రహ్మారెడ్డి గారు కడకుదురు వారి జత రెడీగా ఉండాలి. అదేవిధంగా తొమ్మిదో జతగా బల్లేపల్లి కోటేశ్వరరావు గారు వేటపాలెం రెడీగా ఉండాలండి. పాలపర్తి మోగే గారు పందిళ్లపల్లి బయలుదేరావాలి. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పాలపర్తి మోగయ్య గారు పందిళ్లపల్లి, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా జత బయలుదేరావాలి.
మళ్ళీ వాళ్ళకి తిప్పుతున్నారు.
గూడూరు సారోజు గారు జత పోటీలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 53 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 5 నిమిషములున్నది. సమయము 5 నిమిషములున్నది.
ఇవన్నీ కొడుతున్నారు.
గూడూరు ఉషా పూజిత చౌదరి గారు, గణపవరం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
దాన్ని ఎగేయాలి, దాన్ని ఎగేయాలి. అది అసలే పోటు, అది చూడు ఎంత తేడా వస్తుందో.
మొత్తం 11 బహుమతులున్నాయి. పాలపర్తి మోగయ్య గారు, పందిళ్లపల్లి బయలుదేరావాలి, మీరు కనిపించట్లేదు. ఆ తదుపరి వెంటనే కొక్కు వెంకట వివేక్ రెడ్డి గారు, కడవకుదురు, చిన్నగంజాం మండలం, బాపట్ల జిల్లా.
అది లేపుతున్నారు, ఎంత కొడుతున్నారు.
ఆ తదుపరి 9వ జతగా పల్లెపల్లి కోటేశ్వరరావు గారు, వేటపాలెం.
మట్టే 2 క్వింటాలు. ఈ వాళ్ళని ఒకసారి అని చెప్పట్లేదు, ఏం కావాలే తిరిగి వస్తున్నారు.
4 నిమిషములున్నది. సమయము 4 నిమిషములున్నది.
ఏంది? ఓయ్
అట్లా ఆగాలి, అట్లా ఆగి ఆ వాళ్ళని తిప్పితే కట్ట ఇక అది గొప్ప తిప్పుకుంటుంది.
ఆ బాలగాడు బాగా గుంజింది.
మంచిదేనా?
ఇటు బుడదానికి వెళ్ళి తిప్పితే సరే.
అది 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 ఆ వాళ్ళని ఎద్దు ఎంత ఎంత తిరగాల్సిందో
చూడు చెప్పారు, చూడు చూడు అలా ఎద్దు మామూలు చెప్పాల. ఈ ఎద్దు
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 36 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ముండ లోన పడుతుంది.
ఈ ఎద్దు నాలుగు తిరిగి వచ్చింది భరణ
ఏది అదే బాగా తిరిగిందా?
సరక్కని తిరిగింది.
3 నిమిషములున్నది. సమయము 3 నిమిషములున్నది.
ఇప్పుడు వేస్తుంది చూడు, అది 40 అట్లా అవతల వెళ్ళి
పాలపర్తి మోగయ్య గారు, పందిళ్లపల్లి పుష్ప బయలుదేరావాలండి జత. పుష్ప పుష్ప గిత్తలు.
అది లేటప్పుడు కొడుతున్నా.
ఏమో మరి కదిలే కాడికి కొడతారే.
అది ఎంత కొద్దు, ఇది ఎంత కొద్దు, ఇది అరగదుకునేది అంత ఉంది.
పాలపర్తి మోగయ్య గారు, పందిళ్లపల్లి, వేటపాలెం ఉన్నారా?
కాదు,
రావాలండి.
అది అంత ఉంది, ఇది అంత ఉంది. దాన్ని గాలి తీసుకోవాలి, ముక్కలు ముక్కలు కొడుతుంటే ఇంకేడు పోతుంది.
గాడి వద్ద
ఎంత కట్టినా దీని ఎంత తరపున ఖాళీ.
కొద్ది
పాలపర్తి మోగయ్య గారు, పందిళ్లపల్లి కనిపించట్లేదు. ఆ తదుపరి వెంటనే కొక్కు వెంకట వివేక్ రెడ్డి గారు, బ్రహ్మారెడ్డి గారు.
2 నిమిషములున్నది. సమయంలో 2 నిమిషములున్నది. 6వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 56 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీరు ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి 61 అడుగు దూరాన్ని లాగాలి. ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి 61 అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి మూడవ స్థానంలో పొన్నం సాయి చరణ్ గారు గుమ్మడి వారి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. మీరు మూడవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి 61 అడుగు దూరాన్ని లాగాలి. అవకాశం ఉంది, పోరాడాలా? సమయము లేదు మిత్రమా, రణమా శరణమా. రావాలి రావాలి. పాలపర్తి మోగా గారు పందిళ్ళపల్లి కనిపించట్లేదు మీరు.
కారు వరకు మొహం ఎంతవరకు
ఒక్క నిమిషం ఉన్నది. సమయము ఒక్క నిమిషం ఉన్నది. తిరిగి 61 అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు.
తిప్పుతుంది మా ఎద్దు ఆగట్లా తిప్పే కాడ.
రౌండ్ 1550 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 23 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
అది నజర్బాద్.
30 సెకండ్లు ఉన్నది. 30 సెకండ్లు ఉన్నది.
ఏంట్రా నాయన
ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు.
మూడని ఫస్ట్ చేత ఎట్లా వీటికన్నా బలం తక్కువ.
వేసే జరిగిపోతాయి, తిప్పితే జరిగిపోతాయి. ఆ సవాళ్ళు లెగితే పోతాయి టయానికి.
సమయం పూర్తయినది. పేరు తీసుకోవాలి. అండ్ పాలపర్తి మోగే గారు పందిళ్ళపల్లి, మీరు వస్తున్నారా? 8వ జతను వెళ్ళమంటారా?
బాగుంది అది రైట్ ఆడికి
ఇంకా బాగా
దొంగ బండి దాని దూరం ఉండాలంటే ఏమి
దాని అంత రొమ్ము ఉండదు కావాలంటే
ఇది పట్టకూడదు. ఎంత ఉంటుంది అంతే ఉంది.
ఎంత ఉండదు.
ఒక రౌండ్ పోయింది
గూడూరు రామకోటేశ్వరరావు గారి మెమోరియల్ గూడూరు ఉషా పూజిత చౌదరి గారు, గణపవరం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 7 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 166 అడుగుల 3 అంగుళములు, 1916 అడుగుల 3 అంగుళములు, 1916 అడుగుల 3 అంగుళం దూరం లాగి ఈ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఏమండి, ఏడో జత వారు మీరు ఉన్నారా? ఎనిమిదో జతను వెళ్ళమంటారా? ఏంటో?